25 సంవత్సరాలు అనుకున్నా పర్వాలేదు. అప్పటి నుంచి ఈ డిచ్పల్లి నియోజకవర్గం తర్వాత రూరల్ నియోజకవర్గానికి ఆయన త్యాగం చేసి ఈరోజు మనకు ఎమ్మెల్యేగా వచ్చారు. నాకైతే ప్రగతి హాస్పిటల్లో మేము కలిసి పనిచేసాము. Regularly he was orthopedic surgeon there, and through that he has given so much of service to people of Nizamabad. Welcome sir again. తర్వాత ఇక్కడ వచ్చిన అతిథులందరినీ ఆహ్వానిస్తున్నాను. డాక్టర్ శ్రీని అత్తిలి గారు, తర్వాత డాక్టర్ కుమార్ తంగిరాల గారు, తర్వాత చిన్నబాబు గారు, and man behind the scene Kiran గారు. బినైన్ ప్రోస్టేటిక్ హైపర్ట్రోఫీ అనే ప్రాబ్లం ఉంటుంది, అది కొంతమంది లోపల క్యాన్సర్గా కూడా పరిణమించవచ్చు. చాలా దయతో వచ్చేసి దాన్ని ఇనాగ్రేట్ చేశారు. సో దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నాను. వచ్చినటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్, తర్వాత సీనియర్ సిటిజన్ ఫోరం వాళ్ళు, ప్రత్యేకించి భూమన్న గారు 87 year old man, వారందరూ వచ్చారు. వారందరికీ సుస్వాగతం. తర్వాత ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయమని చెప్పేసి డాక్టర్ చిన్నబాబు గారిని కోరుతున్నాను.
ఇస్తాను. ఈరోజు మరి ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్లో బ్రిడ్జ్ గ్యాప్ హాస్పిటల్స్ మరి యశోద క్యాన్సర్ హాస్పిటల్స్ హైటెక్ సిటీ వారి ఆధ్వర్యంలో ప్రోస్టేట్ క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరం అనేటువంటిది ఏర్పాటు చేయబడింది. దానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా మరి ప్రత్యేక ఆహ్వానాన్ని పలుకుతున్నాను. మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి MLA గారికి ప్రత్యేకంగా నా యొక్క మరి అభినందనలు, తర్వాత welcome తెలియపరుస్తూ ఉంటున్నాను. అలాగే శ్రీని గారు, thank you for your presence here on this occasion, all the way from USA you come here. Manju గారు, thank you for making it, we really appreciate this. ముఖ్యంగా రెండు విషయాలు చెప్పాలంటే, మారుమూల ప్రాంతాల్లో క్యాన్సర్ సదుపాయాలు ఎక్కువగా లేవు కాబట్టి మరి అత్యాధునిక క్యాన్సర్ వైద్యాన్ని మారుమూల ప్రాంతాల ప్రజలకు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. గత 15 సంవత్సరాలుగా ప్రతి శుక్రవారం నేను ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. మరి గత 6 సంవత్సరాలుగా కిరణ్ గారు, నేను, మరి అనేక మిత్రులు కలిసి ఈ హాస్పిటల్ తీసుకుని దీన్ని అత్యాధునికమైనటువంటి రేడియోథెరపీ యూనిట్ మీరు బయట చూస్తే అక్కడ బంకర్ కనబడతా ఉంది. సో రేడియోథెరపీ ఫెసిలిటీ కానివ్వండి, లేకుంటే కీమోథెరపీ ఫెసిలిటీస్ కానివ్వండి, లేకుంటే ఆపరేషన్స్ కానీ మరి ఆరోగ్యశ్రీ ద్వారా మరి పేద ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే ఒక గొప్ప మరి సంకల్పంతో ఈ హాస్పిటల్ నడిపిస్తూ ఉంటున్నాము. ఈరోజు మరి యొక్క గొప్ప విషయం ఏంటంటే ప్రోస్టేట్ క్యాన్సర్ సంబంధించి కూడా ఎస్పెషల్లీ మనం ఎప్పుడు కూడా ఆడవారి గురించే మాట్లాడుతూ ఉంటాము, అంటే ఇక జెండర్ బయాస్ అని చెప్పి. సో ఈరోజు ప్రత్యేకంగా మగవారికి కూడా ఒక ముఖ్యమైనటువంటి మీలో ఉన్నటువంటి ఒక ప్రోస్టేట్ క్యాన్సర్ గురించి కూడా మరి ఒక స్క్రీనింగ్ క్యాంప్ పెడితే బాగుంటుందని డాక్టర్ శ్రీనివాస్ గారు నాతో చెప్పడం జరిగింది. సో అలాగైతే మన హాస్పిటల్ ఎందుకు పెట్టకూడదు నిజామాబాద్ అని చెప్పినప్పుడు మరి సీనియర్ సిటిజన్స్ సొసైటీ దీంట్లో పాలు పొందుతాము, ఇక్కడ పెట్టండి అని అడగడం జరిగింది. సో అందువల్ల ఈరోజు మరి యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ, మరి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్, అలాగనే మరి మన యొక్క ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. సో వచ్చిన మీ అందరికి కూడా మరి నాకు మనవి ఏంటంటే, క్యాన్సర్ని ముందశలో కనుగొంటే అరికట్టవచ్చు, మంచి రిజల్ట్స్ ఉంటాయి. Cancer can be cured if detected early. ముందశలో కనుగొంటే పూర్తిగా నయం చేయవచ్చు. అందువల్లనే మరి మీరు బయట బస్సు కూడా మీరు చూస్తున్నట్లయితే మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సు గత 10 సంవత్సరాలుగా మరి తెలుగు రాష్ట్రాల్లో ఇక పని చేస్తూ ఉంది. రొమ్ము క్యాన్సర్ కానివ్వండి, సర్వైకల్ క్యాన్సర్ కానివ్వండి, నోటి క్యాన్సర్ కానివ్వండి, వీటిని ముందశలో కనుగొనటానికి ప్రయత్నం అనేది మరి నడుస్తూ ఉంది. క్యాన్సర్ సంఖ్యను తగ్గించడానికి మా వంతు కృషి మేము చేస్తున్నాము. రానున్న రోజుల్లో మరింత మరి ఇక్కడ సేవలు అందించాలని ఆశతో మేము ముందుకు వస్తున్నాము. మీ అందరి యొక్క సహకారంతో మరింత చేయాలని ఆశపడతాం. ప్రత్యేకంగా నా యొక్క మనవి, మరి MLA గారిని ఈ యొక్క స్టేజ్లో అడగొచ్చో లేదో తెలియదు, కానీ మరి ఈ యొక్క ఈరోజు నాకు ఎంత సంతోషం, ఎందుకంటే ఈ యొక్క హాస్పిటల్ లాంచ్ కోసం సార్ని పిలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను 7-8 ఇయర్స్ బ్యాక్. కొన్ని అనివార్య కారణాలు బట్టి సార్ ఆ రోజు ఇంట్లో లేరు, కుదరలేదు కలవడానికి. కానీ నాకు వీలైనప్పుడు సార్ వస్తున్నారు. కానీ ఈరోజు ఆయన మరి మన నిజామాబాద్ రూరల్ MLAగా మన మధ్యకి రావడం అనేటువంటిది చాలా సంతోషకరమైన విషయము. Please give him a round of applause. ఆయన కూడా డాక్టరే కాబట్టి ఈ యొక్క పని, ఈ యొక్క మరి సేవ అనేది దాని యొక్క అర్థం ఆయనకు బాగా తెలుసు. సో రానున్న రోజుల్లో మరి మరింతగా గవర్నమెంట్తో మేము కలిసి పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఒకే చిన్న మనవి ఏంటంటే, ఇక్కడ రోడ్డు ఒక 10 సంవత్సరాల క్రితం మట్టి రోడ్డు ఉండేది, ఎంతో దిగిపోయేది, ప్రజలు పేషెంట్స్ రావడం కూడా కష్టంగా ఉండేది. మరి అప్పటి పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని ఒక 6 నెలలు రోజు కలిసి తిరిగినప్పుడు ఒక సిమెంట్ రోడ్ వేయడం జరిగింది, అది కూడా ఇప్పుడు పోయింది. రానున్న రోజుల్లో మరి MLA గారు చొరవ తీసుకుని ఏమాత్రం ఈ రోడ్డు వేయించినట్లయితే will be very grateful to you sir. Thank you so much.
Great honor to represent Grace Cancer Foundation, Indur Cancer Hospital and the National Cancer Grid. National Cancer Grid అనేది ఒక 350 ఆర్గనైజేషన్స్ కూటమి. అన్ని ఆర్గనైజేషన్స్ క్యాన్సర్ పరంగా వాళ్ళ డేటా అదంతా కూడా అనలైజ్ చేయడానికి ఉంటుంది. చాలా సంతోషం ఏంటంటే, with lot of effort from Kiran గారు అండ్ టీమ్, నేషనల్ క్యాన్సర్ గ్రిడ్లో ఈరోజు Indur Cancer Hospital is a part of the National Cancer Grid. It calls for it's a very prestigious consortium. So India పరంగా క్యాన్సర్ బర్డెన్ ఎంత, ఏ రకమైన క్యాన్సర్లు ఉన్నాయి, ఏ ట్రీట్మెంట్లు ఇస్తున్నాము, ప్లస్ ముందు ముందు డేటా తోటి, డేటా సైన్స్ తోటి మనము పేషెంట్కి కరెక్ట్ ట్రీట్మెంట్ ఏది అవసరమో చేసే డేటా అనేది మనం కూడా నేషనల్ క్యాన్సర్ గ్రిడ్కి we're going to be a part of this. So I'd like to thank the entire team for your support, and మనం అందరం కలిసి let us do something for India. Thank you.
పనులు క్యాన్సర్ గురించి అరుణ్ తివారీ గారని ప్రొఫెసర్ అండ్ మిసైల్ సైంటిస్ట్, వారు డాక్టర్ అబుల్ కలాం గారి లైఫ్ హిస్టరీ కూడా రాశారు, వింగ్స్ ఆఫ్ ఫైర్ అని. వారు చేసిన చిన్నబాబు గారి మీద రాసినటువంటి వారి లైఫ్ స్టోరీని దాన్ని ఇప్పుడు మనం లాంచ్ చేయబోతున్నాము. అది చిన్నబాబు గారి స్టోరీ మాత్రమే కాదు, క్యాన్సర్ స్టోరీ కూడా. దాంట్లో క్యాన్సర్ అనేది ఎలా వస్తుంది, దాని వివిధ దిశలు ఎలా ఉంటాయి, దానికి సంబంధించిన ఈ జన్యుశాస్త్రపరంగా దానికి ఉండేటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటిది, వీటన్నిటికీ సంబంధించినటువంటిది ఇది ఉంది.
సభకు నమస్కారం. ముఖ్య అతిథులైన డాక్టర్ భూపా నమస్కారం. సో చిన్నబాబు గారి గురించి చెప్పాలంటే ఆయన మొదట హైదరాబాద్ ఎంటర్ అయినప్పటి నుంచి, అంటే నేను సీనియర్గా that he something different. ఆయనలో ఏదో ఒక ఎనర్జీ అనేది ఒకటి చాలా ఉధృతంగా ప్రవహించేది. సో అప్పట్లో మాకు తెలియలేదు ఆయన ఇంత ఎత్తుకు ఎదుగుతాడని. సో అందులోన వేరే ఎత్తులకు ఎదగటం నేను చాలా సంతోషిస్తున్నాను. చిన్నబాబు గారు మేము ఒకే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళము. ఆయన ఎదుగుదల ప్రతి అడుగులో నేను చూశాను. నేను అందుకు చెప్పగలుగుతున్నాను అంత కాన్ఫిడెంట్గా ఈరోజు. Very hard working person, very sincere person, and he thrives for the undertrodden. That is his greatest quality. ఈరోజు మేము ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అని నా నోటెంట వస్తూనే మీకెందుకు అది అన్ని అరేంజ్మెంట్ నేను చేస్తాను, మీరు వచ్చి మీరు బ్రహ్మాండంగా చేసుకోండి అన్నారు. ఆ రకంగా ఏ మంచి కార్యానికైనా ముందుండే వ్యక్తి చిన్నబాబు గారు. సో ఆయన స్నేహితుడైనందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది. ఈరోజు ఒక 200 మంది దాకా మేము ఇక్కడ క్యాన్సర్ ప్రాస్టేట్ గురించి, కిడ్నీ క్యాన్సర్స్ గురించి స్క్రీన్ చేయాలనుకునే ఉద్దేశంతో వచ్చాము. మాకు అన్ని సౌకర్యాలు కల్పించి మాకు ఒక వేదిక ఏర్పరిచినందుకు ఆయనకి నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you very much.
Heart and a great human to take a lead like this and support these free cancer screenings and set up the infrastructure. ఇక్కడ on the way చెప్తున్నారు 6 డిస్ట్రిక్ట్లకి 6 మిలియన్ పీపుల్కి ఇదే హాస్పిటల్ అని. That is just amazing. The man on a mission, and I really thank you for everything you're doing, and we hope and aspire to do at least 10% of what you do to the society. So thank you for that. And పిల్లలకి నెక్స్ట్ జనరేషన్ని ఇన్స్పైర్ చేయడానికి మనం ఒక 10 మంది చిన్న బాబులు గారిని క్రియేట్ చేస్తారు ఆయన, పదో వందో వేల someone like him. So thank you so much for that. And been వచ్చి వారం రోజులైంది ఇక్కడ. అసలు ఎవ్రీథింగ్ హీస్ డూయింగ్, ఎంత హంబుల్గా, అంత బిజీ పర్సన్ కూడా టైం తీసుకుని అంత humbling, no chip on shoulder, none of that, right? It's very inspiring to see him in action. And I'm going back, I'm leaving on Sunday, but వెళ్తూ anything we can do from our end to support you, we're always here. So thank you for everything.
మన రూరల్ MLA గారైన డాక్టర్ భూపతి రెడ్డి గారికి, అలాగే డాక్టర్ చిన్నబాబు గారికి, శ్రీని అత్తిలి గారికి, తంగిరాల గారికి అండ్ అందరికీ, కిరణ్ గారికి, విపిన్ గారికి, అండ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, మంజు గారికి నమస్కారాలు. అండ్ ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేయాలి అని ఒక 2 వీక్స్ బ్యాక్ చిన్నబాబు గారు రెడ్డి గారి అసోసియేషన్ చెప్పుకోవాలి అంటే మేబీ 7-8 ఇయర్స్ అయింది. And he is elder brother to me. ఒక ట్రావెల్ చేస్తూ ఉన్నాము. ఒక డాక్టర్ అయ్యుండి పొలిటికల్ ఎరీనాలోకి రావడము, తనను తాను ప్రూవ్ చేసుకోవడము, ఎన్ని నెగిటివ్స్ వచ్చినా కానీ వాటిని తొక్కేసి he has succeeded. And ఆ కష్టం సార్ పడ్డ కష్టం ఊరికే పోలేదనిపించింది. ఎందుకంటే సార్ ఒక్కళ్ళే ఉండేవాళ్ళు, మీ ప్రజల గురించి ఆలోచించేవాళ్ళు. We had multiple discussions and practice చాలా బాగుండేది. అండ్ సార్ వచ్చారంటే రోజంతా కూడా పేషెంట్స్ ఈవినింగ్ వరకు వెయిట్ చేసేవాళ్ళు. చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్ ఎంతో ఈజీతో చేసేవాళ్ళు. బట్ స్టిల్ అవన్నీ పక్కన పెట్టి పేషెంట్స్ అయితే ఒక్క సెక్టర్కే ఉపయోగపడగలుగుతాం, అదే పబ్లిక్ రిప్రజెంటేటివ్ అయితే ఎక్కువ మందికి ఉపయోగపడగలుగుతామని సార్ అన్ని డక్కా మొక్కలు తిని అందరినీ ఎదిరించి అండ్ ఈరోజు ఈ స్టేజ్ మీద ఇక్కడ కూర్చున్నారు. Hats off to you sir, I'm proud to be associated to you. And Chinnababu sir గురించి అంటే లాస్ట్ 10 ఇయర్స్ ప్రతి ఒక్క సర్జరీ ఎవరినైనా ఫస్ట్ నాకు ఇట్లా క్యాన్సర్ డయాగ్నోస్ అయింది అని గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఎక్కడైనా డయాగ్నోస్ అయింది అంటే ఫస్ట్ థాట్ సార్ వస్తారు. ఇమ్మీడియట్గా నేను మెసేజ్ చేసి ఫోన్ చేసి పంపించేస్తాను. వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ కానీ పెట్టుకోగలరా పెట్టుకోగలేరా అసలు సార్ నెక్స్ట్ పాయింట్ అసలు అడగరు నన్ను. అంటే వాళ్ళకి even he works in the corporate setup but still he will never ask వాళ్ళు పెట్టుకోగలరా లేరు అని. వెంటనే he will tell please send sister, we will take care of the patient అని చెప్తారు. అండ్ అట్లా మల్టిపుల్ పేషెంట్స్ ఎంతోమందికి హెల్ప్ చేశారు. And on one side he is into professional work and the other side he is into social work. ఇంత ఘనంగా సోషల్ వర్క్ ఇంత యాక్టివ్గా చేసే వాళ్ళని నేను ఇప్పటి వరకు చూడలేదు. మేబీ తన దాంట్లో నేను కూడా అడపాదడపా ఒక సముద్రంలో ఒక బిందువులాగా వస్తూ ఉంటాను అంతే. బట్ స్టిల్ చాలా మంచి మనిషి. అండ్ ఇటువంటి వాళ్ళు మనకు ఉన్నట్టయితే ఎంతోమంది పేషెంట్స్ని కాదు ఫ్యామిలీస్ని రక్షించగలుగుతాం. And definitely you are the messiah of cancer patients. Thank you so much sir. And ఇక్కడ ఇంత ఘనంగా అందరూ వచ్చి ఇంత మంచి ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తున్నందుకు చాలా thanks. And senior citizens especially చాలా thanks అండి. ఫోన్ చేసిన వెంటనే రెస్పాండ్ అయ్యి madam we are ready, we'll come with you అని నాకు మీ రామ్మోహన్ రావు గారి అండర్లో నాకు చెప్పినందుకు పెన్షనర్స్ మీరందరూ కూడా చాలా thanks. And on the same stage I want to thank municipal commissioner Makarandu గారు. అండ్ తనని అడిగిన వెంటనే మీ శానిటరీ వర్కర్స్ని పంపించండి సార్ అంటే డెఫినెట్లీ మేడం మెసేజ్ ఫార్వర్డ్ చేయండి, we are with you అని తను కూడా కోఆర్డినేట్ చేశారు. And everybody on the stage, from the bottom of my heart I thank you, specially Chinnababu sir and Bhupathi Reddy.
నిజామాబాద్లో ఒక క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాలని అనుకున్నప్పుడు అసలు నేను doctor Subhash ENT surgeon, is even senior to me, 3-4 years senior ఆయన.
అయితే అనుకున్నప్పుడు ఇక్కడ ఒక క్యాన్సర్ హాస్పిటల్ స్టార్ట్ చేయాలా, ఎట్లా చేద్దాము అని అనుకున్నప్పుడు went to the tour to the Karimnagar. Karimnagar had a branch. So పెరిఫెరీలో to run the cancer hospital in the periphery అన్న దాని మీద పోయి కరీంనగర్ పోయి అక్కడ చూసాం. అక్కడ కోబాల్ట్ మిషన్ అదంతా ఉండే అప్పుడు చూసి వాళ్ళు ఎట్లా చేస్తూ ఉన్నారు, అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఎట్లా they're I mean running the hospital అని చూసి అంతా స్టడీ చేసిన తర్వాత we made a team of the doctors. Then we had some contribution. అయిన తర్వాత మెల్లగా స్టార్ట్ చేసాము. సో ఇనిషియల్గా రియల్ చాలా ట్రబుల్ ఉండే. ఇక నేను మధ్యన అంటే ఈ రాజకీయము ఇదంతా దీన్ని చేయబట్టి కొంచెం నేను మధ్యన మళ్ళీ ఎగ్జిట్ అయిన ఇంట్లో నుండి, కానీ for this hospital establishment I had a full cooperation for development. So అయితే ఇప్పుడు చాలా సంతోషం. నేను రెగ్యులర్గా నా దగ్గరికి ఎవరు వచ్చినా కానీ మరి ఇక్కడ అంటే ఇక్కడ ఆరోగ్యశ్రీ ఉంది, ఏది మన మొత్తం కీమోథెరపీకి, రేడియేషన్ థెరపీకి, అదేవిధంగా సర్జికల్ ఆంకాలజీ మూడింటి కూడా ఆరోగ్యశ్రీ ఉంది కాబట్టి రెగ్యులర్గా మన కాన్స్టిట్యున్సీ వాళ్ళు కానీ మన జిల్లా వాళ్ళు ఎవరు వచ్చినా నేను ఫస్ట్ ఇక్కడికే పంపిస్తాను. అయితే వాళ్ళు నా పేరు రెఫరెన్స్ తీసుకోకపోవచ్చు, ఎందుకంటే జనరల్గా రొటీన్గా ఉంటుంది కాబట్టి. సో అయితే ఈ సందర్భంగా ఇది చాలా అంటే సంతోషకరం. ఒక పెరిఫెరీలో ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో క్యాన్సర్ హాస్పిటల్ రన్ చేయడం అన్నది ఇప్పుడు so many limitations, like there is a infrastructure limitation, there is a man power limitation, and of course there is a cost limitations. It is not a easy job to run the hospital in this periphery area. So అయితే somehow really I very grateful to the Buchibabu garu to take over in this hospital and running successfully and giving very good అంటే services to our area people. So you thank you. అంటే ఇక్కడ మోటివ్ బుచ్చిబాబు గారు పెద్ద డాక్టరు, మీకు అందరికీ తెలుసు. అంటే మన నిజామాబాద్ జిల్లాలో నేనే ఎంత బిజీ ఉంటుంటే ఇప్పుడు పద్మరాజు గారు ఎంత బిజీ ఉన్నారో, ఈయన యశోద హాస్పిటల్లో పెద్ద డాక్టరు. సో ఈయన తలుచుకుంటే అక్కడ డబ్బులు సంపాదించుకుంటాడు. ప్రాబ్లం డబ్బులది కాదు, ఒక పెరిఫేర్లో వచ్చి మరి పేషెంట్స్ని ఇక గ్రామీణ ప్రాంతాలలో మనం సర్వీస్ చేయాలా, వాళ్ళకి తక్కువ ఖర్చులో అంటే తక్కువ కాస్ట్లో నాణ్యమైన వైద్యం అందించాలన్నది, క్వాలిటీ హెల్త్ కేర్ ఇవ్వాలన్నది వాళ్ళ ఉద్దేశము. ఇది చాలా అంటే మెచ్చుకోదగిన విషయం ఇది. సో ఎందుకంటే నేను అదే చెప్తాను, ఇక్కడ హాస్పిటల్ రన్ చేయాలంటే మనకు సరైన స్పెషాలిటీకి సంబంధించిన డాక్టర్స్ అందుబాటులో ఉండకపోవచ్చు, పారామెడికల్ స్టాఫ్ అందుబాటులో ఉండకపోవచ్చు, లేకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కాస్ట్లీ అవుతుంది బాగా. ఇప్పుడు కోబాల్ట్ మిషన్ ఉంది, లీనియర్ యా, ఇంకా వేరే రేడియేషన్ మిషన్ ఒకటి ఉంది, అది కూడా బాగా కాస్ట్లీ ఉంటుంది. తర్వాత స్టాఫ్, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అంటే అంత ఈజీ కాదు. కానీ అయినా కానీ వాళ్ళు ఇలా అన్ని రంగాలలో అంటే క్యాన్సర్లో మూడు ఉంటాయి. ఒకటి రేడియేషను, అంటే ఆ కరెంటుతోని కాపడము, రేడియేషన్ ఇస్తారు. ఇంకొకటేమో మందులు, ఇంజక్షన్ ద్వారా ట్యాబ్లెట్స్ ద్వారా మందులు ఇస్తారు. మూడోదేమో సర్జరీ. ఈ మూడు విభాగాలు ఇక్కడ ఉన్నాయి. మనకు మన ప్రాంతం వారు ఎవరైనా కానీ ఇక్కడ సర్వీసెస్ అన్ని క్యాన్సర్స్కు వాడుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ లొకేషన్ ఏంటంటే ప్రోస్టేట్ క్యాన్సర్. మీకు అందరు కూడా యాజ్ ఎ డాక్టర్గా నేను చెప్పదలుచుకునేది అంటే క్యాన్సర్ అన్నది మనం క్యూర్ చేసబడే అంటే ట్రీటబుల్ డిసీజ్, దానికి ట్రీట్మెంట్ ఉంటుంది. క్యాన్సర్ అనే బెంబేలెత్తిపోయి ఇక నా పని అయిపోయిందేమో, ఇక నేను ఎక్కువ రోజులు బతకనేమో అనే ఆలోచన ఉండి దాంతో మెంటల్గా డిప్రెషన్లో పోయి ఇంకా అసలు అంటే సైకలాజికల్గా మనిషి క్షీణించిపోతాడు. అట్లా కాకుండా క్యాన్సర్ అనేది క్యూరబుల్ డిసీజ్, అంటే ట్రీట్మెంట్ దానికి ఉంది, మంచిగా ట్రీట్మెంట్ ఇస్తే తప్పకుండా తగ్గుతుంది. అయితే దీంట్లో క్యాన్సర్కు ఉన్న లక్షణాలు ఏంటంటే most of the cancers they are asymptomatic. Asymptomatic అంటే లక్షణాలు ఉండవు. వ్యాధి యొక్క లక్షణం, జ్వరం వచ్చింది అనుకో మనం ఏదో వైరల్ ఇన్ఫెక్షన్ అనుకుంటాం, లేకుంటే ఇంకా మలేరియా ఏదో అనుకుంటాం. కానీ క్యాన్సర్కు చాలా క్యాన్సర్లలో లక్షణాలు ఉండవు. లక్షణాలు లేకపోవడం వల్ల చాలా మటుకు లేట్ రికగ్నైజ్ అవుతుంది. సో ఎప్పుడు క్యాన్సర్ తొందరగా మనము కనుక్కుంటే, ఎంత తొందరగా కనుక్కుంటే అంటే స్టేజ్ 1 అంటారు, స్టేజ్ 1లో మనం కనుక్కుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. లేట్గా కనుక్కుంటే రిజల్ట్ అంత బాగుండదు. సో అందుకని ఇప్పుడు సిమ్టమ్స్ ఉంటాయి మనకేం, శరీరంలో ఛాతీలో గడ్డ ఉంటుంది కానీ మనకేం సిమ్టమ్స్ ఉండవు. ఏదైనా ఉంటే కొంచెం దగ్గు ఏదైనా అట్లా, ఒక్కొక్కసారి ఏదంటే కొంచెం ఆకలి లాస్ అయినట్టు, ఆకలి తగ్గినట్టు, కొంచెం ఏదో బరువు తగ్గినట్టు అనిపిస్తుంటుంది. కానీ అంటే చాలా క్యాన్సర్స్ కొంచెం అడ్వాన్స్ అయ్యేదాకా కూడా లక్షణాలు ఉండవు. అందుకనే ఇప్పుడు వీళ్ళందరూ కూడా పెట్టేదంటే స్క్రీనింగ్. అంటే మనం ముందు ముందు లక్షణాలు లేని వ్యక్తులను కూడా మనం జనరల్గా రొటీన్గా స్క్రీన్ చేస్తే దాంట్లో 100లో 2 3 క్యాన్సర్ స్టేజ్ 1లో దొరుకుతారు. వాళ్ళకి ఎల్రీగా అంటే ఉద్దేశం ఏంటంటే as early as possible diagnose చేయాలని, ఎంత తొందరగా డయాగ్నోస్ చేయగలిగితే అంత మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రాస్టేట్ క్యాన్సర్ కూడా మగవాళ్ళకు మరి ఇది ఏంటంటే స్క్రీనింగ్ చేస్తారు అబోవ్ 50 years every 6 monthsకు ఇట్లా ఒక స్క్రీనింగ్ చేస్తే దాంట్లో స్క్రీనింగ్ ఏంటంటే ఒక టెస్ట్ ఉంటుంది, రక్తం పరీక్ష ఉంటుంది, తర్వాత ఎగ్జామినేషన్ కూడా చేస్తారు. ఇవి రెండు చేయించుకోవాలి జనరల్గా అందరు కూడా. దాంట్లో మనకు ఏదైనా ఇబ్బంది ఉన్నది టెస్ట్లో పాజిటివ్ వచ్చిందంటే మనం ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిగా 100% క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే స్టేజ్ 3 స్టేజ్ 4 అంటే కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది రికవరీ. కాబట్టి ఈ స్క్రీనింగ్ అనేది క్యాన్సర్లో అందుకే చేస్తారు. ఇప్పుడు మహిళలు అనుకోండి బ్రెస్ట్ క్యాన్సర్ కొరకు మామోగ్రఫీ ఇక్కడ ఉంది. సో అదేవిధంగా సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయం సంబంధించిన క్యాన్సర్, ఇవన్నీ కూడా టెస్ట్ల ద్వారా మనము ఎర్లీ స్టేజ్లో కనుక్కోవచ్చు. సో మీరు 55 అని అనుకుంటే తప్పు. కాబట్టి మీరు జనరల్గా కూడా above 50 years general screening 6 monthsకి 1 year మన శరీరం స్క్రీనింగ్ చేసుకోవడము. మహిళలు అయితే మరి ఇక్కడ అంటే పాప్స్మియర్ కానీ అంటే గర్భాశయ దాని గురించి కానీ, లేకుంటే ఇది ఈవెన్ ఓరల్ క్యాన్సర్స్ మన దగ్గర ఇప్పుడు తంబాకు తినుడు ఇదంతా ఎక్కువ. సో కాబట్టి ఓరల్ క్యాన్సర్స్ కూడా అంటే ఫేషియో మ్యాక్సిలరీ ఏరియాలో కూడా చాలా కామన్ క్యాన్సర్స్ ఉంటాయి కాబట్టి ఓరల్ స్క్రీనింగ్ కూడా అవసరం ఉంటుంది. అంటే I think అంటే that is also people are doing here. So అంటే ఇది మనం ఈ అవకాశాన్ని మంచిగా మనం వాడుకోవచ్చు. సో ఈ మొబైల్ వ్యాన్ ఇక్కడ ఉంటుంది. సో అంటే నేను మీకు ఒక మెసేజ్ లాగా ఏమంటున్నానంటే early detection is a main అంటే I mean criteria for the cure అనమాట. ఎంత తొందరగా మనము క్యాన్సర్ను కనుక్కోగలిగితే అంత మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఎందుకు లేట్ అవుతుంటుంది అంటే చాలా క్యాన్సర్లలో లక్షణాలు ఉండవు.
లివర్ క్యాన్సర్ ఉంటుంది, దానికి ఏం లక్షణం ఉండదు. ఏదో మ్యాక్సిమం అంటే కొంచెం ఆకలి తగ్గుతుంది, ఒకసారి జాండీస్ కనబడుతుంటుంది, ఆ చూసేవరకే స్టేజ్ 4 ఉంటుంది. సో కాబట్టి మన రొటీన్ స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. జనరల్గా మనం కారు కొనుక్కుంటాం, అదేదో 10,000 కిలోమీటర్స్ పోకుండా మనం సర్వీసింగ్ పోతాం, ఆ ఆయిల్ చేంజ్ చేయాలనో ఇంకేదో ఇంకేదో అంటే some general servicing will visit. So ఇది కూడా అంతే, మన బాడీ కూడా ఒక మిషన్ లాంటిదే. సో ఈవెన్ అంటే హ్యూమన్ యాంగిల్ సైకలాజికల్ ఉన్నా కానీ సో దీన్ని కూడా ఎవ్రీ 6 months 1 year మనం స్క్రీనింగ్ చేసుకోవడం అన్నది చాలా ముఖ్యమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ దీనికి ఇప్పుడు మరి బ్రిడ్జ్ గ్యాప్ హాస్పిటల్ వాళ్ళు నేషనల్ క్యాన్సర్ గ్రిడ్లో ఇంక్లూడ్ కావడము, తర్వాత ఇదంతా కూడా చాలా సంతోషకరం. నేషనల్ గ్రిడ్ అంటే ఇప్పుడు మన దేశంలో ఉన్న క్యాన్సర్ హాస్పిటల్తో కూడా వీళ్ళకి లింక్ అవుతుంది. లింక్ అయినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయి, ఇంకా కొత్త కొత్త సమాచారం ఉంటే వీళ్ళు చేస్తారు, వీళ్ళ షేరింగ్, వీళ్ళ మెసేజ్ అక్కడ షేరింగ్ ఉంటుంది. అంటే మనం ఇప్పుడు వాట్సాప్ గ్రూప్ టైప్ అనుకోండి, మనం sharing of the message, updates కానీ ఇంకేదైనా కానీ రేర్ కేసెస్ వచ్చినాయి డిస్కస్ చేస్తారు, లేకుంటే ఇంకా లేటెస్ట్ ట్రెండ్స్ వచ్చినాయి దాన్ని డిస్కస్ చేస్తారు. దాని కొరకు వీళ్ళు నేషనల్ గ్రిడ్లో కూడా ఉన్నారు. ఇది చాలా మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గము, మన నిజామాబాద్ జిల్లా ప్రజలకు అదృష్టం. ఇక్కడ మనకు క్యాన్సర్ హాస్పిటల్ మన ఏరియాలో, మరి ఇక్కడ ఆరోగ్యశ్రీలో మనకు అన్ని రంగాలైన అన్ని రకాలైన క్యాన్సర్స్ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ప్రాంతం ప్రజలు కూడా ఈ సర్వీసెస్ని వాడుకోవాలి. దట్టు ఇప్పుడు చిట్టిబాబు గారా, చిన్నబాబు, సారీ, చిన్నబాబు గారు వారి ఆధ్వర్యంలో మరి అంత సీనియర్ డాక్టరు మరి హైదరాబాద్ నుండి రెగ్యులర్ ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ హాస్పిటల్ రన్ చేయడం అనేది చాలా అంటే గ్రేట్ జాబ్. సో దీన్ని మనం ఖచ్చితంగా మన వాళ్ళు వాడుకొని మనకు పేదవారికి అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పి కోరుకుంటూ, and once again I thank the organizers for taking in initiative, and so I'm really pleased to have this program and with you. Thank you, all the best.
నొప్పులు ఆయాసం తగ్గించడానికి సపరేట్ మెడికల్ ఇక్కడికి వచ్చి ఫ్రీగా మన బ్రిడ్జ్ గ్యాప్ హాస్పిటల్స్తో సంయుక్తంగా ఉండి మేము మంత్కి ఒకసారి కానీ 15 డేస్కి ఒకసారి వచ్చి మేము ఆ మందుగా ట్రీట్మెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు కూడా మేము సహకరిస్తున్నాం పేషెంట్స్కి. సో మా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు బ్రోచర్స్ ఇచ్చాము. మేము నిజామాబాద్లోని ఇందూర్ హాస్పిటల్లో, బ్రిడ్జ్ గ్యాప్ హాస్పిటల్లో ఎప్పుడూ ఉంటాము. దయచేసి మీరు ఫోన్ చేసి కనుక్కొని మా యొక్క
దీని తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీస్ వారు పెన్షనర్స్ రిటైర్.